Hello friends, welcome back to our channel. Friends, చాలామంది డిఎస్సి, ఈ డిఎస్సిలో చాలామంది అన్యాయం అయిపోయారు. దానికోసం ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఇందులో భాగంగా దేవుడా, ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అభ్యర్థులను మీరే కాపాడాలి. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకు చెందిన ఐఏఎస్ అధికారులు కోన శశిధర్ గారు, విజయ రామరాజు గారు, వీరందరూ కూడా సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించి, అనగా జీవో నెంబర్ 77లోని రాజ్యాంగబద్ధ రిజర్వేషన్స్ విధానాన్ని పాటించకుండా వీరి సొంత భాషలో రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయడం ద్వారా తప్పులు జరిగాయని అనుమానం ఉంది. ఈ కారణంగా తప్పు ఎంపికల జాబితాలు అంటే సెలక్షన్ లిస్ట్ తయారు చేయబడి అర్హులైన వేలాది మంది ఉద్యోగ అవకాశాలు కోల్పోయినట్లు కనిపిస్తుంది. ఈ విషయం స్పష్టంగా తెలుసుకోవడం కోసం ఈ ఇద్దరు అధికారులను బహిరంగ చర్చకు రావాలని కోరుతున్నాం. అందులో వారి నిర్ణయాలు ఎలా తీసుకున్నారు, సుప్రీంకోర్టు సూత్రాలను ఎలా అనుసరించారు అనే విషయంపై వారు ప్రజల ముందే ప్రజా కోర్టులో వివరణ ఇవ్వడం అవసరం అని చెప్పేసి భావిస్తున్నాం. ఒకవేళ మీరు కూడా ఈ విధంగా భావిస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి తప్పకుండా. అండ్ అలాగే ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్స్ కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే మనకు డిఎస్సి వేస్తాము, టెట్ వేస్తామని చెప్పేసి అంటున్నారు. మీరు ఇలాగే కామ్గా కూర్చున్నట్లయితే ఖచ్చితంగా మళ్ళీ ఇదే జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. చూడండి, జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మార్చ్లో ఎగ్జామ్స్ అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారనమాట. సో టెట్ కూడా మనకు నవంబర్ ఎండింగ్లో అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. థర్డ్ వీక్ ఆర్ ఎల్స్ ఫోర్త్ వీక్లో అయితే నోటిఫికేషన్ అయితే ఇచ్చి ఒక 2 మంత్స్లో ఎగ్జామ్ అయితే నిర్వహిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు మనకు నష్టపోయేది ఎవరంటే బాగా చదివి జాబ్స్ రావు చూస్తారా, వాళ్ళందరూ కూడా చాలామంది బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మల్టిపుల్ షిఫ్ట్స్లో పెడుతున్నారు. అంతేకాకుండా రిజర్వేషన్ అమలు చేయడంలో కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఇక్కడ మనకు ఎక్కువ స్కోర్ వచ్చినా కూడా వాళ్ళని కేవలం రిజర్వేషన్కే పరిమితం చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అంటే ఓపెన్లు ఇవ్వట్లేదు, రిజర్వేషన్లోనే వేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా ఎవరైతే రిజర్వేషన్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోయే అవకాశాలే ఎక్కువ శాతం అయితే ఉన్నాయి. లాభపడే అవకాశాలు ఎవరికి ఉన్నాయంటే ఓసీ అభ్యర్థికి లాభపడే అవకాశాలు ఉన్నాయి, మిగతా వాళ్ళందరికీ కూడా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చాలామంది డిఎస్సి రాసి జాబ్స్ మిస్ అయ్యారు చూసారా, వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. అందుకోసమే డిఎస్సి ఒకటే కాకుండా రాబోయే సీటెట్కి అప్లై చేసుకోండి. మంత్ సీటెట్ నోటిఫికేషన్ వస్తుంది. సీటెట్ పేపర్ 1, పేపర్ 2కి సంబంధించి మన Education Dude యాప్లో మీకు Courses ఉన్నాయి. 499కి ఆఫర్ ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే దేశవ్యాప్తంగా 10 లక్షలకు పైగానే టీచర్ పోస్టులు ఖాళీగా అయితే ఉన్నాయి. అందులో కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్, EMRS వంటి జాబ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కేవీఎస్కి సంబంధించిన ప్రైమరీ టీచర్ జాబ్స్కి సంబంధించిన కోర్సుతో పాటు టీజీటీ అన్ని సబ్జెక్ట్స్ యొక్క కోర్సెస్ అనేవి 499కి మన Education Dude యాప్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఈరోజు ఆఫర్ ఉంది కాబట్టి త్వరగా అయితే గ్రాబ్ చేసుకోండి.
మీరు డీఎస్సి ఒకటే పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా నష్టపోతారు. ఇక్కడ మనకు 3 సంవత్సరాలకు నిర్వహించేటటువంటి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ వస్తున్నాయండి. 16,000 వేకెన్సీస్ అయితే ఉంటున్నాయి. ఖచ్చితంగా వాటికైతే ప్రిపేర్ అవ్వండి. వాటికైతే ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోవాలి. ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోవాలి. స్టేట్ బుక్స్ అనేవి పనికిరావు. ఎన్సీఈఆర్టీ బుక్స్ కూడా మీకు ఇంగ్లీష్లో ఉంటాయి. ఓకేనా? టెక్స్ట్ బుక్స్ అనేవి ఇంగ్లీష్లో ఉంటాయి. మన యాప్లో మీకు టెక్స్ట్ బుక్స్ పెట్టడం జరిగింది. సో కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకోండి. టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, అన్నీ అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 499కి ఆఫర్ ఉంది. ఒక మూవీకి వెళ్తే మీకు 499 కన్నా ఎక్కువే మీరు ఖర్చు పెడుతూ ఉంటారు. ఓకేనా? సో కాబట్టి తీసుకునే వాళ్ళు తీసుకోండి. సో ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక సో ఈ విధంగా వాళ్ళైతే భావిస్తున్నారనమాట. సో ఖచ్చితంగా మీరు ప్రజల ముందుకైతే రావాలి, ప్రజా కోర్టులో వివరణ ఇవ్వాలి అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పటికే పోస్టింగ్ ఆర్డర్స్ మరో 2 రోజుల్లో ఇవ్వబోతున్నారు. ఈ కేసు కోర్టులో సమయం పడుతుంది కాబట్టి ఈ సమయంలో తక్షణ పరిష్కారం అవసరం. ఎందుకనగా పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చాక మా వేలాది మంది అభ్యర్థులకు తీరని మరియు భర్తీ చేయలేని నష్టం అయితే జరుగుతూ ఉంటుంది. మేము ఇప్పటికీ ఈ విషయమై వారం రోజుల క్రితం ఒక ప్రెస్ నోట్ ఇచ్చాము, కానీ ఇంతవరకు వారు ప్రతిస్పందించలేదు. వారు ఐఏఎస్ అధికారులు అయినప్పటికీ కూడా మేము బహిరంగ చర్చకు ఆహ్వానిస్తున్నది దేనికోసం అంటే వేలాది మంది ఉద్యోగాలు కోల్పోయిన ఈ అత్యవసర పరిస్థితుల్లో నియామక ప్రక్రియలో వారు తీసుకున్న చర్యలు సరైనవా కాదా అనే అంశం ప్రజా సమక్షంలో తెలుసుకోవడానికి మాత్రమే. దయచేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక తక్షణ సూచన ఇవ్వగలరని చెప్పేసి మీడియా సమక్షంలో ఈ బహిరంగ చర్చ జరిగే విధంగా సూచించగలరని చెప్పేసి సో ఎవరైతే డిఎస్సికి సంబంధించి వివిధ రకాల కేటగిరీ అభ్యర్థులందరూ కూడా కోరుకుంటున్నారు. సో తప్పే ఉందండి, వీళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు, వాళ్ళు ఆన్సర్ చెప్తారు, ఏముంది అందులో. ఒకవేళ వీళ్ళు మిస్టేక్ చేయకపోతే ఆన్సర్ చేయడానికి ప్రాబ్లం ఏంటి? సో ఫీజులు తీసుకున్నారు, ఎగ్జామ్స్ నిర్వహించారు, అన్నీ చేశారు కదా, జస్ట్ ఒక గంట కూర్చొని వీళ్ళతో మాట్లాడితే ప్రాబ్లం ఏంటి? ఓకే, సో వివిధ కార్యక్రమాలకే టైం వేస్ట్ చేస్తున్నారు ఎలాగో. సో కాబట్టి ఒక గంట సేపు నిరుద్యోగులతో చర్చకు రావడంలో ఇబ్బంది ఏంటని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి చర్చా స్థలం ఇవన్నీ కూడా ఇచ్చారనమాట, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో దీన్ని ఎవరైతే సమర్థిస్తున్నారో వాళ్ళైతే లైక్స్ అనేవి చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? సో ఈ విధంగా అయితే క్వశ్చన్ చేస్తున్నారు. క్వశ్చన్ చేయడంలో తప్పేం లేదు. ఓకేనా? సో వాళ్ళు కూడా ఆన్సర్ చేయాలి. క్వశ్చన్ చేయడంతో పాటు వాళ్ళు ఆన్సర్ చేస్తే కనుక సో బాగుంటుంది. ఎందుకంటే ఎటువంటి మిస్టేక్ లేకపోతే వాళ్ళు ఆన్సర్ చేయొచ్చు. మిస్టేక్ చేస్తేనే ఆన్సర్ చేయడానికి జంకుతారు ఎవరైనా సరే, అది దృష్టిలో పెట్టుకోండి.
సో మరి మీరేమనుకుంటున్నారు? సో జనవరిలో మరి డీఎస్సి నోటిఫికేషన్ ఇస్తాము, మార్చ్లో ఎగ్జామ్స్ పెడతాము అంటున్నారు. ఎన్ని వేకెన్సీస్ ఉంటాయని చెప్పి మీ ఎక్స్పెక్టేషన్ ఉంది? సో మ్యాక్సిమం ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చూడండి. సో అందులో 2026లో రిటైర్ అయ్యేటటువంటి సంఖ్య గురించి అయితే మనం మాట్లాడుకున్నాము. జిల్లాల వారీగా ఎన్నెన్ని పోస్టులు ఫిల్ చేయడానికి అవకాశం ఉంది అని చెప్పేసి. వీళ్ళు ఏమంటున్నారంటే ఎవ్రీ ఇయర్ డీఎస్సి అంటున్నారు కాబట్టి సో ఒక సంవత్సరంలో రిటైర్ అయినటువంటి వాళ్ళ సంఖ్య చూసుకున్నట్లయితే వేకెన్సీస్ అనేవి మనకు తెలుస్తాయి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ డీఎస్సి అంటున్నారు కాబట్టి ఆ ఏడాది మనకి ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని మాత్రమే ఫిల్ చేస్తారు. అప్కమింగ్ వేకెన్సీస్ని ఫిల్ చేయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ డీఎస్సి అంటున్నారు కాబట్టి ఇప్పుడు మనకు 2026లో వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్ చేస్తారు ఆ డీఎస్సి ద్వారా. తర్వాత 2027లో కూడా ఆ ఏడాది ఎవరైతే రిటైర్మెంట్ జరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ ప్లేస్లో ఇంకొకరిని భర్తీ చేయాలి కాబట్టి సో ఆ ఏడాది ఉన్నటువంటి వేకెన్సీస్ని ఫిల్ చేస్తారు. అలాగే 2028 అలాగా మొత్తం అన్నీ కూడా ఫిల్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అలా కాకుండా వీళ్ళు ప్రతి ఏటా డీఎస్సి కాకుండా నార్మల్గా డీఎస్సి వేస్తాము అన్నారనుకోండి, వాళ్ళు తీసుకోవచ్చు. 2-3 సంవత్సరాలుగా ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో 2-3 సంవత్సరాల తర్వాత కూడా ఎన్ని రిటైర్మెంట్స్ ఉంటాయో అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని వాళ్ళు కూడా ఆ విధంగా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు 2025లో ఏమేం జరిగిందంటే ఇప్పటివరకు మనకు డీఎస్సి వేయలేదు కదా, ఒక 5 ఇయర్స్ మనకు 2018-19 ఆ టైంలో జరిగింది. తర్వాత మళ్ళీ డీఎస్సి లేదు, 2025లో జరిగింది కాబట్టి ఇప్పటివరకు చాలామంది రిటైర్మెంట్ జరిగిన వాళ్ళు ఉంటారు కాబట్టి సో వాళ్ళందరినీ కూడా ఫిల్ చేసేసారు. 2025 డిసెంబర్ వరకు మొత్తం అన్నీ కూడా ఫిల్ చేసేసారు. ఇప్పుడు మనకి ఫిల్ చేయాల్సింది ఏంటి, 2026లో ఉన్నటువంటి వేకెన్సీస్ని మాత్రం ఫిల్ చేస్తారు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ డీఎస్సి అంటున్నారు కాబట్టి ఇప్పుడు మనకు ఖచ్చితంగా 1 ఇయర్లో రిటైర్మెంట్ అయిన వారికి సంబంధించినటువంటి వేకెన్సీస్ మాత్రమే ఫిల్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి వేకెన్సీస్ మరీ ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఎవరు కూడా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. అందుకే చెప్పేది కేవీఎస్ ఎన్విఎస్కి ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? KVS NVS. So ఇది కూడా మనం తీసే జాబ్స్ కాదండి. తీసే జాబ్స్ అంటే మనకు శాలరీస్ అనేవి 80,000 ఉంటాయి. డిఎస్ ఒక మూలకు కూడా పనికిరాదు దీని ముందు చెప్పాలి అంటే, ఓకేనా? సో అంతేకాకుండా మీకు సిలబస్ కూడా డీఎస్సి సంబంధించి సిలబస్తో కంపేర్ చేసుకున్నట్లయితే అందులో కొంచెం ఆర్గనైజ్డ్ వేలో కొంచెం బాగుంది. ఆల్రెడీ చూడడం జరిగింది, చాలా బాగుందని చెప్పేసి చెప్పుకోవాలి, ఓకేనా? ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రమే చదువుకోండి, పిచ్చి పిచ్చి పబ్లికేషన్స్ ఏమీ కూడా మీరు ముట్టుకోవాల్సిన పని లేదు, ఓకేనా? సో వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.